హాయ్ ఫ్రెండ్స్, మన మాజీ ప్రధానమంత్రి atal bihari vajpayee గారితో పాకిస్తాన్కు చెందిన ఒక మహిళా జర్నలిస్ట్ మాట్లాడుతూ, అటల్జీ మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా అని అడిగారంట. దానికి vajpayee గారు స్పందిస్తూ, సరే మరి నాకు కట్నంగా మీ పాకిస్తాన్ దేశాన్ని రాసిస్తావా అని అడిగారంట. Vajpayee గారు అంత మాట అనడానికి ఆ మహిళా జర్నలిస్టు కూడా అంతకుముందు వేసిన ఒక వింత ప్రశ్న కారణం. ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1999లో అప్పటి భారత ప్రధానమంత్రి atal bihari vajpayee భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య బస్సు సర్వీసును ప్రారంభించారు. అమృత్సర్-లాహోర్ బస్సు సర్వీసు ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి atal bihari vajpayee స్వయంగా బస్సు ఎక్కి లాహోర్కు ప్రయాణించారు. ఆయనకు పాకిస్తాన్లో ఘన స్వాగతం లభించింది. ఈ సమయంలో ఆయన గవర్నర్ సభలో కూడా ఒక అద్భుతమైన ప్రసంగం చేసి పాకిస్తాన్ను మందలించారు. ప్రసంగం తర్వాత ఒక మహిళా జర్నలిస్టు ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయిని ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. కాశ్మీర్ సమస్యను లేవనెత్తడం ఆమె ప్రధాన టార్గెట్. ఆ మహిళా జర్నలిస్ట్ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయిని ప్రశ్నిస్తూ, మీరు ఇంతవరకు ఎందుకు వివాహం చేసుకోలేదు అని అడిగారు. అంతటితో ఆగకుండా, నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నాకు కన్యాశుల్కంగా కాశ్మీర్ను ఇవ్వాలనే ఒక షరతు కూడా పెట్టారు. నేను కూడా సిద్ధంగానే ఉన్నాను, కానీ నాకు మొత్తం పాకిస్తాన్ కట్నంగా కావాలి అని జవాబిచ్చారు. దీంతో ఆ మహిళా జర్నలిస్టు ముక్కున వేలేసుకుని గమ్మునుండిపోయారు. ఇదే సందర్భంలో మనం atal bihari vajpayee గారికి ఉన్న ఒక ప్రేమ కథను కూడా తెలుసుకుందాం. ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉన్న vajpayee గారికి కూడా ప్రేమ కథ ఉందా అని అనుకుంటున్నారా? అవును, ఒక నిజమైన ప్రేమికుడిగా ఆయన జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవడానికి కారణమైన అపురూపమైన ప్రేమ కథ ఒకటి ఉంది. 1942లో గ్వాలియర్లోని విక్టోరియా కళాశాలలో vajpayee చదువుకున్నారు. అదే కాలేజీలో తన క్లాస్మేట్ రాజకుమారిని తొలిచూపులోనే ఇష్టపడ్డారు. క్రమంగా రాజకుమారికి కూడా vajpayee గారంటే చాలా ఇష్టం కలిగింది. ఇద్దరు చూపులు కలిశాయి. లైబ్రరీలో మాత్రమే ఇద్దరు మాట్లాడుకునేవారు. అయితే ఒకరికొకరికి మాత్రం ఎప్పుడూ తమ ప్రేమను వ్యక్తం చేసుకోలేకపోయారు. ఆ రోజుల్లో నేరుగా అమ్మాయి దగ్గర వెళ్ళి ప్రేమ వ్యక్తపరిచేందుకు కాస్త జంకేవారు. Vajpayee రాజకుమారికి ఒక ప్రేమలేఖ రాసి దాన్ని లైబ్రరీలోని ఒక పుస్తకంలో దాచి ఉంచారు. ఇక vajpayee గారు రాజకుమారి స్పందన కోసం ఎదురు చూశారు. 2-3 రోజులైనా అటువైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. Vajpayee రాసిన లేఖను రాజకుమారి చదివారు. ఆమె సమాధానం కూడా రాసి అదే పుస్తకంలో పెట్టారు. అయితే వాజ్పేయిని కలిసి పుస్తకం ఇచ్చే ఛాన్స్ ఆమెకు కూడా దొరకలేదు. అదే సమయంలో కొన్ని వ్యక్తిగత కారణాలతో vajpayee గారు ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది. దీంతో ఆ లేఖ vajpayee వరకు చేరలేదు. వాజ్పేయిని వివాహం చేసుకుంటానని రాజకుమారి తల్లిదండ్రులకు చెప్పినప్పటికీ వారు ఒప్పుకోలేదు. వారి ప్రేమను ఆదిలోనే తుంచివేశారు. ఇక తల్లిదండ్రులను ఎదిరించలేక రాజకుమారి వారు చూసిన సంబంధమే చేసుకుంది. 1947లో బ్రజ్ నారాయణ్ కౌల్ అనే లెక్చరర్కు ఇచ్చి రాజకుమారిని పెళ్లి చేశారు. రాజకుమారి వివాహం జరిగిందని తెలుసుకున్న vajpayee కొన్ని రోజులు చాలా బాధపడ్డారు. ఇక అప్పటి నుండి vajpayee పెళ్లి చేసుకోకుండా పూర్తిగా రాజకీయాలకే పరిమితమయ్యారు.
ఎక్కువ రోజులు ఢిల్లీలోనే ఉండేవారు. ఒకానొక సందర్భంలో రాజకుమారిని Vajpayee ఢిల్లీలో కలిశారు. రాజకుమారి భర్త ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలో రామజా కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు. అక్కడ భార్యాభర్తలిద్దరినీ Vajpayee కలిసేవారు. బ్రజ్ నారాయణతో స్నేహం ఏర్పడడంతో Vajpayee ఇంటికి వారు, వారింటికి Vajpayee రాకపోకలు కొనసాగిస్తుండేవారు. రాజకుమారి దంపతులకు ఇద్దరు పిల్లలు, నమిత, నమ్రత. కొన్ని రోజులకు ప్రొఫెసర్ కౌల్ మరణించడంతో ఆ కుటుంబం Vajpayee నివాసానికి మకాం మార్చింది. రాజకుమారి ఇక అప్పటి నుండి వాజ్పేయితోనే కొన్ని దశాబ్దాల పాటు ఉన్నప్పటికీ ఎప్పుడూ ఆయనతో కలిసి బయట కనిపించలేదు. 2014 ఎన్నికల సమయంలో రాజకుమారి మృతి చెందింది. రాజకుమారి కుమార్తె నమితను Vajpayee దత్తత తీసుకున్నారు. నమితకు పుట్టిన ఆడపాప నిహారిక అంటే తాతయ్యకి, అంటే Vajpayee గారికి ఎంతో ప్రాణం. ఇలా Vajpayee ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ పెద్దలు ఇందుకు ఒప్పుకోకపోవడంతో ఆజన్మ బ్రహ్మచారిగానే ఉండాలని ఆనాడే నిర్ణయం తీసుకున్నారు. చివరి వరకు ఆయన అలాగే ఉండిపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.